Hi friends, my style home మేకర్కి స్వాగతం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను పాలకూర ఉల్లికారం ఉల్లికారం చేస్తున్నా. అందుకోసం మిక్సీ జార్లో ఉల్లిగడ్డలు, ఎల్లిపాయ కొన్ని, తర్వాత ఒక పచ్చిమిరపకాయ, రెండు చెంచాల కారం, ఒక చెంచా ఉప్పు వేసేసి, కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు కూడా వేసేసి మిక్సీ పట్టేసిన కారాన్ని. తర్వాత కళాయి పెట్టేసుకొని ఆవాలు, జీలకర్ర, తర్వాత శనగపప్పు, పోపు గింజలు మొత్తం వేసేసుకొని అవి వేయించినాక అవి వేగినాక కొంచెం కరివేపాకు కూడా వేసేసిన. పోపుకి ఏమేమి వేస్తే అన్నీ వేసుకొని తర్వాత మనం మిక్సీ పట్టిన ఉల్లికారం వేసుకోవాలి. మొత్తం కొంచెం ఆకుకూర కదా, నూనె కొంచెం ఎక్కువ పడుతుంది, అందుకని నూనె కొంచెం ఎక్కువ పోసుకొని ఫ్రై చేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. నాకు తెలిసినంత నేను చేసిన. కొంచెం కరివేపాకు కూడా వేసేసి ఆ కారంలో అవి ఫ్రై అయినాక పసుపు వేసుకొని పాలకూర వేసేసుకొని అవి మొత్తం దగ్గరికి అయినాక బాగా ఉడకాలి ఫ్రెండ్స్ పాలకూర. చూడండి, అవి చిన్న చిన్నగా చాప్ చేసింది, అందుకని అంత గుజ్జు గుజ్జు అయింది అది పాలకూర. ఒక అల్ల దాంట్లో దాన్ని ఏమంటారో నాకు తెలియదు, కాకపోతే చాప్ చేసే బాక్స్ అంట, నేను కట్ చేసే బాక్స్ అంట. ఆ పాలకూర వేసినాక మూత పెట్టేసుకొని తర్వాత మూత తీసేసి చూస్తే కూర అంతా దగ్గర పడిపోయింది, నూనె పైకి తేలింది. కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే పాలకూర ఉల్లికారం రెడీ అయింది ఫ్రెండ్స్. చూడండి, నేను వండిన పాలకూర ఉల్లి ఉల్లి కారం కూర.